అందరికీ నమస్కారం అండి. ఈరోజు గోంగూర పండు మిర్చి పచ్చడి పెట్టాలని నేను గోంగూరను తీసుకున్నాను. గోంగూర పెద్ద కట్టలు ఒక నాలుగు కట్టలు తీసుకున్నాను. నాలుగు కట్టలు శుభ్రంగా ఆకు ఆకు తుంచుకొని ఇలా ఆకంతా దులుపుకొని, చక్ ఇసుక అది ఉంటుంది కదా, చక్కగా దులుపుకొని ఆకు ఆకు మాత్రమే తీసుకోవాలి. పండు మిరపకాయలు ముందే నేను పచ్చడి తొక్కి పెట్టుకున్నాను. అందులోకి నేను గోంగూర తీసుకుంటున్నాను. ఈ గోంగూర అంతా శుభ్రంగా ఒలిసి పెట్టుకున్న తర్వాత మనం శుభ్రంగా ఇది వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా కడుక్కు బాగా జాలించి కడుక్కోవాలి. ఎందుకంటే చ ఆకుకూరల్లో అనేది ఏ ఆకుకూర అయినా కూడా కొద్దిగా ఇసుక అనేది సన్నటి ఫిల్టర్ ఇసుక ఉంటుందండి. అది పోవాలంటే ఇలా నిండుగా బౌల్లో వాటర్ తీసుకొని ఇలా జాడించుకుంటేనే ఆ ఇసుక అనేది పోతుంది. అయినా ఒక్కసారి కాదండి, రెండు మూడు సార్లు బాగా జాడించుకోవాలి. ఎందుకంటే మనం పంటి కింద తగిలినా కూడా ఇసుక మంచిది కాదు కదా, ఆరోగ్యానికి కూడా. ఆ ఇసుక అంతా పూర్తిగా పోయేంత వరకు చక్కగా వాటరు ఇలా తీసుకుంటూ రెండు మూడు సార్లు జా బాగా జాడించి ఆకు పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇదంతా మళ్ళీ పక్కన బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక కాటను గుడ్డ పరుచుకొని ఈ ఆకంతా వాటరు పోయేదాకా కొద్దిగా ఫిల్టర్ చేసుకొని, అంటే కొద్దిగా జాలి ఉన్న బౌల్లో వేసుకొని వాటర్ అంతా కిందికి గారిపోతుంది. అప్పుడు ఆకు అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఆకు అనేది ఇప్పుడు ఒక కాటన్ గుడ్డ పరుచుకొని ఇంటి లోపలనే ఎండకు ఎండలో ఆరవేయద్దండి, ఇంటి లోపలనే కాటన్ గుడ్డ వేసి దానిపైన ఇలా పల్చగా వేసుకోవాలి. ఆకు మీద ఆకు లేకుండా పల్చగా వేసుకోవాలి. వేసుకొని దీనికి ఫ్యాన్ వేయాలి. ఫ్యాన్ వేస్తేనే తొందరగా ఆరుతుంది. ఫ్యాన్ గాలికే ఆరాలి, లేదంటే ఎండకు మాత్రం వేయద్దు, ఆకు కలర్ మారుతుంది, నల్లగా అవుతుంది. అయినా గోంగూర మనం వేయించితే కూడా కొద్దిగా కలర్ మారుతుంది, కానీ ఎండకు మాత్రం వేయద్దు, నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత మనం ఇప్పుడు పచ్చడికి కానీ అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఒక టీ స్పూను మెంతులు, ఒక టీ స్పూను జీలకర్ర ముందుగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇవి గోంగూర పచ్చళ్ళలో ఇంపార్టెంటు. ఈ మెంతులు జీలకర్ర అనేది గోంగూర పచ్చడికి హైలైట్గా ఉంటుంది, మంచి రుచి వస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని అదే బౌల్లోనే ఆయిల్ వేయాలి. ఒక కప్పుడు అంత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత బాగా అది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ ఆకుకూర అనేది గోంగూర గోంగూర అనేది గో కొన్ని ప్రాంతాల గోంగూర అని, కొన్ని కొన్ని ప్రాంతాల్లో పుంటికూర అని, కొన్ని కొన్ని ప్రాంతాల్లో గోగాకు అని కూడా అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు.
ఈ ఆకంతా కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే మగ్గుతూ ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసాం కానీ వాటర్ మాత్రం అండి, ఎక్కడా వాటర్ తగలకూడదు. నిలవ పచ్చడి అంటేనే వాటర్కి చాలా దూరం ఉండాలి. ఇలా అంతా కొంచెం కొంచెం తడి లేకుండా, ఆకు మీద ఆకు లేకుండా ఆరేంత వరకు ఫ్యాన్ గాలికి ఆరిపెట్టుకోవాలి. ఎక్కడ ఒక్క డ్రాప్ కూడా వాటర్ అనేది ఉండకూడదు, తడి అనేది అస్సలే ఉండకూడదు. కాబట్టి ఆ తర్వాత తీసుకొని నేను వేయిస్తున్నాను కదా. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మళ్ళీ కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ వేయించుకోవాలి. దాదాపు దీంట్లో కూడా ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములు ఆయిల్ పడుతుంది. అలా వేస్తేనే మనకు ఆకు అనేది కింద మాడకుండా మంచి చక్కగా వేగడానికి అవకాశం ఉంటుంది. ఆకు కింద మనం ఆయిల్ వేయలేదనుకోండి, కింద అడుగు పట్టేస్తుంది. మనం ఎంత మంచిగా చేయాలనుకున్నా కూడా ఆకు పచ్చి ఆకు కదా, పెనానికి పట్టేస్తుంది. కాబట్టి ఆయిల్ వేస్తూ ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం మగ్గిన తర్వాత వేసుకుంటూ అంతా కలుపుకోవాలి కలుపుకోవాలి కలుపుకున్నాక బాగా కొద్దిసేపు ఇది ఆకు అనేది మగ్గేంత వరకు సిమ్లో పెట్టుకోవాలి. మంట మంట సిమ్లో పెట్టుకొని ఆకు బాగా లోపల ఉడకాలి కదా. ఇప్పుడు ఇలా చూస్తే చూడండి, ఆయిల్ వేస్తేనే అడుగు పట్టుతుంది. ఆయిల్ వేయకుంటే ఇంకెట్లా ఉంటుంది? కాబట్టి ఆయిల్ వేయాలి, తప్పనిసరిగా ఆయిల్ వేసే వేయించాలి. ఇది బాగా వేగే వేగేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు గోంగూర మనకు ఉడకబెట్టుకొని ఎట్లా చేసుకుంటాము అలా పద్ధతిలో ఆయిల్ వేసి మగ్గించుకోవాలి, బాగా వేయించుకోవాలి. కలుపుతూ ఉండాలండి. కలపకపోయినా అనుకోండి, గోంగూర అంతా మాడు వాసన వచ్చింది అనుకోండి, పచ్చడి అంతా ఖరాబ్ అయిపోతుంది. ఆ పచ్చడి మాడు వాసన వస్తూ ఉంటే అస్సలు తినబుద్ధి కాదు. ఇలా పచ్చడి అనేది మనం పెట్టుకున్నప్పుడు అన్ని జాగ్రత్తలు పాటిస్తేనే పచ్చడి అనేది నిలవ పచ్చడి అనేది, అంటే సంవత్సరం కాదు, ఇది రెండు సంవత్సరాలైనా ఉంటుందండి. ఇలా మగ్గించుకున్న తర్వాత కొద్దిసేపు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే బాండి బాండీలో అలాగే ఉంచుకొని మగ్గించుకో కొద్దిగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఆ లోపల నేను రోలు, రోకలి, రుబ్బులు, రుబ్బుగుండు అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, పెనం కొద్దిగా వేడిగానే ఉంది. ఇప్పుడు మనము మెంతులు అవి దంచేంత వరకు ఫ్యాన్ గాలికి ఆరిపోతుంది. ఇప్పుడు నేను రోలు ముందుగానే తడి లేకుండా తుడిచిపెట్టుకున్నాను. వాటర్ పెట్టి తుడిచిన వాటర్ రోలుకు కూడా ఎక్కడా తగలకూడదు. బాగా ఆరిన తర్వాతనే మనం పచ్చడి అనేది రుబ్బుకోవాలి. మెంతులు, జీలకర్ర ముందుగా వేసి రోకలి బండతో ఇలా బాగా దంచుకోవాలి. గింజలు చిట్లిపోకుండా ఇలా నూరితే ప మనకు మెంతులు అనేది చక్కగా మెదుగుతాయి. చూడండి, ఇలా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత పెద్దగా మెత్తగా అవసరం లేదండి, కచ్చా పచ్చగా ఉంటే చాలు. ఇప్పుడు నేను ఇవి వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ ఒక్క పాయ వేస్తున్నాను. ఒక్క పాయ ఉల్లి మనం పొట్టు తీయకుండా వేస్తున్నాను. పొట్టు తీయకుండా ఈ దంచినప్పుడు పొట్టు తీయకుండా వేస్తేనే మంచిగా టేస్ట్ రుచి ఉంటుంది పచ్చడి. కొన్ని ఏమో నేను పోపు పోపులో వేయడానికి అవి ఒలిసి పెట్టుకున్నాను పక్కకు. ఇది దంచి ఇది కూడా కచ్చా పచ్చగానే దంచాలి, పూర్తిగా దంచకూడదు. మెంతులైనా సరే ఉల్లిపాయ అయినా సరే బాగా దంచకుండా. ఇది ఇప్పుడు పచ్చడి అనేది పండు మిరపకాయల పచ్చడి నేను పెట్టుకున్నానని చెప్పాను కదా, ఇది కిలోన్నర పెట్టాను. అయితే పెద్ద బాటిల్లో పెడితే అడుక్కొచ్చేసిందండి. సరే అంత పెద్ద బాటిల్ ఎందుకని చెప్పి చిన్న బాటిల్లో తీసి పెట్టుకున్నాను. ఇలాంటి బాటిల్లో రెండు బాటిల్కి వచ్చింది. ఒక బాటిల్ మళ్ళీ వాడుతున్నాం, రోజు పచ్చడి పోపు పెట్టాను, వాడుతున్నాం అది. ఈ పండు మిరపకాయల పచ్చడి ఎలా నేను తొక్కి పెట్టాను అన్నది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. లేట్ అయినా పర్వాలేదు కానీ లేటెస్ట్గా చూపిస్తాను. ఇలా పండు మిరపకాయల పచ్చడి వే హాఫ్ కిలో వేసాను. ఇది గోంగూర ఒక హాఫ్ కిలో ఉంటుంది, సరి సమానంగా వేసాను అనమాట. నేను పండు మిరపకాయల పచ్చడిలో ఏంటంటే ముందుగా చింతపండు, వెల్లుల్లి, కొద్దిగా మెంతులు వేసి పండు మిరపకాయలు వేసి బాగా తొక్కి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో గోంగూర కదా, గోంగూర కూడా పులుపు ఉంటుంది. పండు పండు మిరపకాయల పచ్చడిలో నేను చింతపండు వేసాను. అయినా కూడా నేను ఈ పులుపుకు తగ్గట్టు అరకిలో అది గోంగూర, అరకిలో పండు మిర్చి పచ్చడి వేసి ఇలా రుబ్బుతున్నాను. ఈ రుబ్బడం చాలా బాగుంటుంది. మనం పల్లెటూరులో ఇలాగనే రుబ్బుకుంటాం. అయితే ఇంట్లో రోలు ఉంటే మాత్రం ఇలానే మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. చక్కగా పచ్చడి అనేది, రోటి పచ్చడి అనేది అంత టేస్టీగా ఉంటుంది. మిక్సీలో కానీ గ్రైండర్లో వేసినా కానీ అంత రుచి రాదు. రోలుకున్నంత రుచి మనం ఎందులో చేసుకున్నా కూడా రాదు. రోటి పచ్చడి అంటేనే అంత అద్భుతమైన రుచి రుచి ఉంటుంది. అప్పటికప్పుడు ఏదన్నా కారాలు కానీ మిరప్పొళ్ళు కానీ పచ్చళ్ళు కానీ చేసుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటుంటాం కదా రోటి పచ్చడి. రోకలి బండ రోలు ఉంటే చాలండి, రోజు ఏదో ఒక మిరప్పొళ్ళు, కారము, పచ్చళ్ళు తయారు చేసుకొని అన్నం వేడి వేడి అన్నం చేసుకొని తినవచ్చు. ఇలా రుబ్బుతున్న రెండు కలిపి హాఫ్ కిలో చెప్పాను కదా, హాఫ్ కిలో గోంగూర, హాఫ్ కిలో పండు మిరపకాయల పచ్చడి కరెక్ట్ సరిపోయింది. పులుపు అవుతుందని మీరు అనుకుంటారా అనుకున్నారేమో కానీ కాలేదు, కరెక్ట్గా సరిపోయింది. పులుపు అనేది ఎక్కువ లేనే లేదు. నేను పండు మిరపకాయల పచ్చడిలో కూడా నేను చింతపండు వేశాను, కానీ ఇప్పుడు గోంగూరకు దీనికి రెండింటికి సూ సూట్ అయిందండి. ఏమీ పులుపు లేదు. కొద్దిగా ఉప్పు పడుతుందేమో అనుకున్నాను కానీ ఉప్పు కూడా అవసరం లేదు. ఉప్పు ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసుకోండి చూసుకొని. ఇప్పుడు ఆ పచ్చడి అంతా పక్కకు పెట్టేసి రోలు కూడా శుభ్రంగా కడిగి మళ్ళీ తుడిచిపెట్టుకోవాలి. ఎందుకంటే బొద్దింకలు ఈగలు అవి ఇవి వాలుతూ ఉంటాయి. అది తుడిచి పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఇంకా పచ్చడికి గాను పోపు పెడుతున్నాను. ఒక దీనికి కూడా ఒక రెండు వందల గ్రాములు ఆయిల్ తీసుకున్నాను. ఒక టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసాను. ఒక చారడు శనగపప్పు వేసాను. ఇవి కమ్మటి స్మెల్తో మంచిగా వేయించుకోవాలి. ఒక్క టీ స్పూను లేదా ఇంకొక టీ స్పూన్ అయినా సరే మీరు ధనియాలు వేసుకుంటే పచ్చడి అనేది ఇంకా రెట్టింపు స్మెల్ వస్తుంది, రుచిగా ఉంటుంది. పచ్చడి తింటుంటే కూడా పంటి కింద ధనియాలు మెంతులు తగులుతూ ఉంటే భలే టేస్ట్గా ఉంటుంది. ఒక ప ఒక పది ఎండుమిర్చి కూడా వేసి మా మాడిపోకుండా కలుపుతూ ఇలా మనం పోపు అనేది తయారు చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవచ్చు. నేను ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసాను. ఇవి ఎక్కువసేపు వేగనీయకుండా దింపేసుకోవాలి. వేసినాక ఒక ఒక సెకండ్ అలా ఉంచి వెంటనే దించేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఉడికితే టేస్ట్ రుచిపోతుంది, ఉల్లిపాయ రుచిపోతుంది. కొద్దిగా కచ్చాపచ్చి కచ్చిగా ఉంటేనే పచ్చళ్ళలో ఉల్లిపాయ తింటూ ఉంటే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఒక టీ స్పూను పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారాలి బాగా. ఆయిల్ అనేది పచ్చళ్ళలో వేడి ఆయిల్ కలపొద్దు ఎప్పుడు, పచ్చడి అనేది కలర్ మారుతుంది. మీరు చూడండి, రెండు బాక్సుల్లో కిలోన్నర పండు మిరపకాయల పచ్చడి బాగా తొక్కి పెట్టుకున్నాను. పెద్ద బా నాకు చిన్న ఆ సైజు బాటిల్ దొరకక రెండు దాంట్లో పెట్టుకున్నాను. పెద్ద దాంట్లో పెట్టాను కానీ ఎక్కువ అయిపోయి అడుక్కు వెళ్ళిపోయింది కాబట్టి నేను చిన్న బాటిల్లోనే పెట్టుకున్నాను. ఇప్పుడు గోంగూర మనం రుబ్బుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఎందుకైనా మంచిదని చెప్పి టేస్ట్ రుచి చూసి కొద్దిగా హాఫ్ టీ స్పూన్ మాత్రమే సాల్ట్ వేసాను. ఉప్పు మీకు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు పోపు అంతా వేసి బాగా కలుపుకోవాలి.
ఎందుకంటే పండు మిరపకాయల పచ్చడిలో నేను చింతపండు వేసాను, సాల్ట్ వేసాను కాబట్టి దాన్ని బట్టి మీరు కారం అయితే సరిపోతుందండి, కారం అవసరం లేదు. ఇంకా పండు మిరపకాయల కారమే చాలా మస్తు అవుతుంది. గోంగూరకు మంచి సూట్ అయింది చూడండి, కలర్ఫుల్గా. మనం పచ్చళ్ళు పెట్టేవాళ్ళు ఎంత టే టేస్ట్ ఉంటుందో తెలియదు కానీ ఇంట్లో పచ్చడి మాత్రం పెట్టుకుంటే మాత్రం అంత అద్భుతమైన రు రుచి వస్తుంది. దీనికి తోడు నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నం కలుపుకొని తిన్నామనుకో ఇంకా వేరే కూరలే అవసరం ఉండదు. చూడండి చక్కగా బాటిల్ ఒక్క కిలో పచ్చడి బాటిల్కి సరిపోయింది. మిగిలిన బౌల్లో కొద్దిగా అన్నం కలిపి మేము అందరం తలా ఒక ముద్ద తీసుకొని తింటుంటే అబ్బా ఆహా, కొత్త పచ్చడి ఎలాగైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. రోజు రోజు మారుతూ ఉంటే కూడా భలే టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మా ఈ నేను చేసినట్టుగా చేసుకొని రుచి చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాగుందంటే ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. మంచి మంచి వీడియోలతో మీకు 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 కావాల్సిన వంటలు కానీ కర్రీలు కానీ చూపిస్తూ ఉంటాను. నమస్తే.